నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజంపేట పట్టణం పార్లమెంట్ క్యాంప్ కార్యాలయం నందు పాత్రికేయుల సమావేశంలో రాజంపేట పార్లమెంట్ అధ్యక్షులు చామర్తి జగన్మోహన్ రాజు మాట్లాడుతూ, భారతదేశానికి తొలి మిజైల్ పరిచయం చేసిన మాజీ రాష్ట్రపతి వర్యులు స్వర్గీయ అబ్దుల్ కలాం ప్రపంచ పట్టణంలో భారతదేశాన్ని మిసైల్ పరిజ్ఞానంలో మొదటి వరుసలో ప్రపంచానికి పరిచయం చేసిన మహానుభావులు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారినని, నేడు వారి 9వ వర్ధంతి సందర్భంగా తన క్యాంపు కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
జోహార్ అబ్దుల్ కలాం గారికి, జోహార్ అబ్దుల్ కలాం గారు, జోహార్ అబ్దుల్ కలాం గారు, జోహార్ అబ్దుల్ కలాం గారు.
ప్రపంచాన్ని అభివృద్ధి పదంలో నడపగలిగినటువంటి సమర్థవంతమైనటువంటి నాయకులతో ఒక డ్రీమ్ క్యాబినెట్ను తయారు చేయమన్నారు. అందులో మన విజనరీ నాయకుడు, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గట్టెక్కించగలరని ప్రజల నమ్మకాన్ని పొంది అత్యధిక శాతం ప్రజల మన్ననలు పొందినటువంటి మన చంద్రబాబు నాయుడు గారు ఒకరు. ఆయన యొక్క విజనరీ, అతని యొక్క తెలివితేటలు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండడం మనం అందరం చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ, వారు గతంలో దేశానికి చేసినటువంటి సేవలు, ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ దేశానికి ఆయన ఎటువంటి సేవలు చేయగలిగినాడు, దేశం గర్వించగలిగినటువంటి పనులు, దేశం అభివృద్ధి పదంలో నడిపించగలిగినటువంటి పనులు ఏం చేసినాడు అని అనుకుంటే కనుక, ఆ రోజు తన పరిధిలో ఉన్నప్పుడు right person in a right position, సరైనటువంటి వ్యక్తినికి సరైనటువంటి స్థానంలో కూర్చోబెడితే అభివృద్ధి తనంతకు తానే జరుగుతుందన్నటువంటి నమ్మినటువంటి ఏకైక వ్యక్తి ఆ రోజు అబ్దుల్ కలాం గారు. అణుశక్తి రంగంలో పరిశోధనలు చేస్తూ ఉంటే గనక, ఆ రంగమే కాదు, వీరు కనుక దేశానికి అత్యున్నతమైనటువంటి వ్యక్తిగా, మొదటి వ్యక్తిగా ఉంటే భారతదేశం మరింత అభివృద్ధి చెందుతుంది. వారి యొక్క కష్టాన్ని, వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఎన్నో భావితరాల వాళ్ళు స్ఫూర్తి పొందుతారు అని చెప్పి ఆ రోజు రాష్ట్రపతి పదవికి అతన్ని ప్రతిపాదించడం, అతను రాష్ట్రపతి కావడం జరిగింది. రాష్ట్రపతి అయిన తర్వాత అబ్దుల్ కలాం గారు భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేనంత విధంగా యువతను, పిల్లలందరినీ కూడా ఎంతో స్ఫూర్తి చెంది తనకున్నటువంటి అమోఘమైనటువంటి మేధస్సుతో భావితరాలకు సంబంధించిన వాళ్ళు ఎంతో వాళ్ళ జీవితాలు తీర్చిదిద్దే విధంగా అతను ఎన్నో సమావేశాలు యూనివర్సిటీలకి, స్కూళ్ళకి తర్వాత వెళ్ళి యువతను స్ఫూర్తితో నింపినారు. ఆ ఆదర్శంగా ఇవాళ మనం కనుక గమనించినట్లయితే టెక్నాలజీ రంగంలో ప్రపంచంలో భారతదేశం యొక్క స్థానం విడదీయలేనటువంటిది. ఇవాళ భారతీయులు గనక కామ్గా ఉండిపోతే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ స్తబ్దు అయిపోయేటటువంటి పరిస్థితికి ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి యువత, భారతీయులందరూ కూడా తయారైనారు. అటువంటి స్ఫూర్తిని ఇచ్చినటువంటి అబ్దుల్ కలాం గారికి, అటువంటి నేతను.